నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు ఎన్నో ఆశలతో ప్రతి ఏటా లక్షల మంది భారతీయులు ఉపాధి మరియు ఉద్యోగం నిమిత్తం వస్తూ ఉంటారు. ఇలాగే పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం పాతపాడు గ్రామానికి చెందిన మోకా బండమ్మ అనే మహిళ మనం చూసుకుంటే ఒమన్కైతే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి సంపాదించి తన యొక్క కుటుంబాన్ని పోషించుకోవాలని ఆమె నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న ఇల్లు, చిన్న ఫ్యామిలీ అని ఆమెకైతే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడికి వెళ్ళిన తర్వాత పది మందికి పైగా కుటుంబ సభ్యులు ఉన్నారు. పని ఎక్కువైపోతూ ఉంది. జీతాలు అడిగినా సరే ఆమెను కొడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు. అలాగే ఆ తర్వాత ఆఫీసుకు వెళ్ళిన తర్వాత మళ్ళా అయితే మార్చడం జరిగింది. అక్కడ కూడా ఇదే పరిస్థితి ఎదురయ్యింది. అలాగే ఇప్పుడు ఆమెను ఇండియాకు పంపించాలంటే కానీ రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఆమె వెల్లడించింది. అలాగే ఇండియన్ ఎంబసీకి వెళ్లానని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కానీ న్యాయం జరగలేదని చెప్పి ఆ యొక్క మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఆ యొక్క మహిళ మాటలు కొన్ని క్షణాలైతే మీరు వినండి.
ఇంటికాడ నుంచి అమ్మ అద్దె కట్టాలని ఫోన్ చేసి నేను అడిగాను. నేను కానీ నేను ఫోన్లో పెట్టినాను, చాలా ఇబ్బందులు ఉన్నానని అడిగాను. వెళ్తాను నేను వెళ్తే వెళ్తాను అలా.
ఒమన్లో ఉన్న తెలుగు సంఘాలు ఏవైతే ఉన్నాయో అలాగే ఆమె యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇస్తూ ఉన్నాను. ఎవరైనా సరే ఆమెకు సహాయం చేసి ఆమెను ఒమన్ నుంచి క్షేమంగా తన యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి చేర్చేందుకు ఎవరైనా సరే సహాయం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ ఎవరైనా మీకు ఒమన్లో తెలిసిన వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు వాళ్లకు సమాచారం అందించి ఆమెను కాపాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఆమె బ్రతుకు తెరువు నిమిత్తం ఒమన్ దేశానికి వచ్చి ఆ ఇంట్లో అయితే ఇబ్బందులు పడుతూ ఉంది. అలాగే ఆమె వచ్చిన ఆఫీస్ నుంచి కూడా రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. రెండు లక్షల రూపాయలు కడితే కానీ నిన్ను ఇండియాకు పంపిస్తాము, లేకపోతే పంపించమని చెప్పి బెదిరిస్తూ ఉన్నట్లు ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క వీడియోను ప్రతి ఒక్కరూ షేర్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.